ఏదైతే సందులలో నీళ్లు నిలబడుతున్నాయో మనము మా తోటి కౌన్సిలర్లు 6వ వార్డు 7వ వార్డు సరే నేనైతే కానీ అందరం కలిసి ఏదైతే అది ప్రధాన సమస్యగా మారుతుందో దానికి కొంత ఊరటాన్నిచ్చే పని చేస్తే బాగుంటుంది. ఏదైతే మనకు చిప్స్ కంకర కానీ లేకపోతే ఎర్రమట్టి కానీ నీళ్ళు ఎక్కువగా నిలబడకుండా అటునుంచి మనీ నీళ్ళు అక్కడ పోతే కూడా వెనక్కు వచ్చేటట్టు, రోడ్డు నుంచి అవతలకు ఇండ్లకి పోకుండా మళ్ళీ యువతలకే వచ్చేటట్టు ఏమన్నా ఏర్పాటు చేసుకుంటే ప్రస్తుతానికి బాగుంటుందని చెప్పేసి నేను సూచిస్తున్నాను. ఇంకోటి వచ్చేసి ఇరిగేషన్ వాళ్ళు ముఖ్యంగా జోగులాంబ వాగుకు సంబంధించిన ఏదైతే వర్క్ ఉందో చెట్లు తీయడం కానీ సరే అది ఓపెన్ ఉన్నందువలన దాంట్లో కాలనీకు సంబంధించిన జనాలు కచరా వేయడము, మట్టి వేయడం, అది ఇది వేయడం జరుగుతుంది. దానికి కూడా ఒక పరిష్కారము చేస్తే బాగుంటుంది. ఇరువైపులా కంచె ఏర్పాటు చేసి ఇప్పుడు ఉన్న స్థితిలో ఏదైతే వాగుందో దాంట్లో ముళ్ళ పొదలు చాలా ఎక్కువగా మొలిచినాయి. గతంలో నేను ఒక 2 సార్లు తీపిచ్చాను, అయినా కూడా అవి పెరుగుతూనే ఉంటాయి, ప్రతి సంవత్సరం తీయాల్సి వస్తుంది. అందుకోసము ఈసారి కూడా పెద్ద వర్షాలు ఉన్నాయి కాబట్టి ఆ ముళ్ళ పొదలు ఏదైతే కచరా అంత గలీజ్ ఏదైతే ఉందో ఇరిగేషన్ వాళ్ళు దయచేసి తీయించాలని నేను కోరుతున్నాను. వాళ్ళకి ఎటువంటి సహాయ సహకారాలు కావాలన్నా మా మున్సిపాలిటీ ద్వారా మేము అందించే ప్రయత్నం చేస్తాము. మేము కూడా ముందుండి మీకు సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి కోరుతున్నాను. ఇంకోటి వచ్చేసి దయచేసి జనాలు ఎక్కువగా దీనికి ఇబ్బంది, సరే ఇబ్బందికరమైన విషయమే 6వ వార్డు 7వ వార్డుకి, కాకపోతే మనకు ఏదైతే మెయిన్ రోడ్డు వచ్చిందో దానికి సంతోషపడుతూ ఈ చిన్న ప్రాబ్లంకి సొల్యూషను మీరు కూడా మీ కౌన్సిలర్లకు కానీ లేకపోతే మాలగటోళ్ళకి ఎవరికైనా కానీ సంజీవ నాయుడు వాళ్ళకటోళ్ళకి మీరు మున్సిపాలిటీకి పోయి మాకు ఈ సమస్య ఉంది అని చెప్పేసి ముందుండి మీ సమస్య గురించి ఒక రాతపూర్వకంగా ఏదైనా ఇస్తే మనకి ఏఈ గారు ఉన్నారు, కమిషనర్ గారు ఉన్నారు, సిబ్బంది ఉంది, వీళ్ళంతా కలిసి కలెక్టర్ కాడికి పోయి మాట్లాడి ఇట్లా ప్రాబ్లం ఉంది అని చెప్పేసి పరిష్కారానికి ఏర్పాటు చేస్తారు. దయచేసి తప్పుగా అనుకోకుండా మనమందరము అధికారులకు సపోర్ట్ చేస్తూ మనము ముందుకు పోదామని చెప్పేసి, అధికారులు కూడా చాలా మనకు సపోర్ట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా సఫర్ కాకూడదు, ప్లస్ అధికారుల వల్ల జనాలు కూడా సఫర్ కాకూడదు అని చెప్పేసి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.